ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప నా పేరు మణికంఠ స్వర్గీయ గారి కుమారుణ్ణి ప్రస్తుత ఆలయ అధ్యక్షుణ్ణి నిన్న కొంతమంది ప్రెస్ నా మీద కొన్ని నిరాధారమైన ఆరోపణలు చేసినారు వాటికి వాటి గురించి చాలామంది భక్తాదులు నాకు ఫోన్ ద్వారా నన్ను సంప్రదించి దాని గురించి వివరణ అడిగారు ఆ ఫోన్ చేసిన కొంతమంది భక్తాదులందరినీ కూడా ఈరోజు ఈ టైంకి మీడియా సమక్షంలోనే వివరణ ఇస్తానని చెప్పాను నాకు ఫోన్ చేసిన వారిలో ముందు నుంచి ఉన్న గౌరవ పెద్దలు కేరళ సమాజము నందాన్న వాళ్ళ వాళ్ళకు సంబంధించిన మిత్ర బృందం అందరూ కూడా వీళ్ళు కూడా ఫోన్ చేసి ఏంటి అవినీతి ఏం ఏది దీని గురించి వివరణ ఏంటి మేము తెలుసుకోవాలనుకున్నాము అంటే వారికి కూడా పత్రికాముఖంగానే తెలియజేస్తానని చెప్పాను సో నా ఆహ్వానాన్ని అందరూ కూడా మన్నించి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదములు నిన్న నా మీద చేసిన ఆరోపణలు మొదటిది నేను ఇంతవరకు ఏది మీటింగ్స్ కండక్ట్ చేయలేదు అకౌంట్స్ చూపలేదు అని అన్నారు నేను ప్రతి సంవత్సరము కూడా ప్రతి సంవత్సరము ఆడిట్ రిపోర్ట్స్ రెడీ చేయించి ఆడిట్ చేసిన ఆడిట్ రిపోర్ట్స్లో జమా ఖర్చులు అన్నీ కూడా క్లియర్గా పొందుపరుస్తూ ఎంత బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్లో బ్యాంకులో డబ్బులు ఎంత ఉంది ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ చేస్తూ దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ ఇండియన్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అక్నాలజ్మెంట్ అంటే ఐటీ రిటర్న్స్ కూడా సబ్మిట్ చేస్తూ ప్రతి సంవత్సరము చూపిస్తున్నాం ఎక్కడ ఏది దాచిపెట్టాల్సిన అవసరం లేదు దేవుడి సొమ్ము నేను దుర్వినియోగం ఎప్పటికీ దుర్వినియోగం చేయను నాకు నాకు సొంతంగానే నాకు లావాదేవీలు చాలా ఉన్నాయి నా బిజినెస్లు నాకు ఉన్నాయి దేవుని సొమ్ము గురించి నాకు పర్సనల్గా వాడుకునే అవసరము లేదు నా నా భావన అటువంటిది కాదు ఇక్కడ ఏవైతే అన్ని ఆడిట్ రిపోర్ట్లు ఉన్నాయో ప్రతి ఒక్క ఆడిట్ రిపోర్ట్ని కూడా ఐటీ రిటర్న్ సబ్మిట్ చేస్తూ నేను మా కమిటీ మెంబర్లందరికీ కూడా వీటిని చూపిస్తూ ప్రతి రెండు నెలలకు ఒకసారి మీటింగ్ జరుపుతూనే వచ్చినాను ఆ జరుపుతూ వచ్చిన మినిట్స్ బుక్ సంబంధించిన కాపీలు ఇవి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కటి ఆడిట్ రిపోర్టు దానికి సంబంధించిన ఐటీ రిటర్న్స్ అన్నీ చేస్తూ సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యారు సభ్యులందరూ కూడా సంతకాలు చేశారు వీటిని అందరికీ కూడా సభాముఖంగా అందరికీ చూపిస్తున్నాను దీంట్లో ఎవరైనా క్రాస్ చెక్ వెరిఫై చేసుకోవచ్చు వీటిలో ప్రధానంగా నా మీద ఇంకోటి ఏమన్నారంటే సంతకాలు ఫోర్జరీ అన్నారు సంతకాలు ఫోర్జరీ అంటే మినిట్స్ బుక్లో ప్రతి ఒక్క పేజీలోనూ సంతకాలు ఫోర్జరీ చేస్తారా ఎవరైనా చూడండి ప్రతి ఒక్క ఎప్పుడెప్పుడు జరిగినాయి మినిట్స్ ఏ డేట్లో మీటింగ్ జరిగింది అనేది అంతా కూడా క్లియర్ కట్గా మినిట్స్ బుక్లు అన్నీ ఉంటాయి దీనికి సంబంధించి ప్రతి అంటే నేను ప్రతి నెల మీటింగ్స్ పెడుతూనే ఉన్నా మీరు డేట్స్ వైజ్ ఇక్కడి నుంచి చూసుకుంటూ వచ్చినా కూడా నేను రెండు వేల ఇరవై రెండులో ఎక్కిన తర్వాత రెండు ఆరు ఇరవై రెండు పదమూడు ఎనిమిది ఇరవై రెండు అంటే రెండు నెలలకి హాజరైన సభ్యులు పంతొ పదహైదు తొమ్మిది ఇరవై రెండు హాజరైన సభ్యులు పదహైదు పది ఇరవై రెండు హాజరైన సభ్యులు తర్వాత సర్వసభ్య సమాజము జనరల్ బాడీ మీటింగే పెట్టలేదన్నారు పన్నెండు ఆరు రెండు వేల ఇరవై మూడు సర్వసభ్య సమావేశం నోటీసు నోటీస్ ఇచ్చింది కూడా సెక్రటరీ నాగలింగారెడ్డి గారే ఇచ్చారు ఆ నోటీసు అందరూ కూడా చదివిన సభ్యులందరూ కూడా సంతకాలు కూడా ఇక్కడ పెట్టారు ఆ సర్వ ఆ సర్వసభ్య సమావేశం ఇరవై మూడులో జరిగింది ఇరవై నాలుగులో కూడా జరిగింది తర్వాత సర్వసభ్య సమాజం జరిగిన తర్వాత మళ్ళీ ఇరవై మూడులో కమిటీ మెంబర్స్ మీటింగ్ పెట్టాము దానికి సంబంధించిన మెంబర్స్ అందరూ హాజరైన కాదు అంటే చూడండి అసలు అంటే ఇన్ని మీటింగ్లని ఫోర్ ఎవరైనా చేస్తారా సభ్యుల్ని యాడ్ చేసినా మాకు తెలియదు అన్నారు ఇది ఇప్పుడు యాడ్ చేసింది కాదు రెండు వేల ఇరవై రెండులోనే సభ్యులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేసాం కొత్తగా యాడ్ అయిన సభ్యుల పేర్లు వీరాంజనేయులు శ్రీనివాసులు మురళి ఇది ఎక్కడన్నా యాడ్ చేసినట్లుగా ఎక్కడైనా ఉందా ప్రతి నెల వెయ్యి రూపాయలు అనేది మెంబర్లు కట్టాలి అని చెప్పి బయలాలు రీసెంట్గా పోయిన సంవత్సరమే రూల్ అనేది బయలాలు పొందుపరిచాము కొత్త సభ్యత్వానికి లక్ష రూపాయలు అనేది కూడా పొందుపరిచాము అది ఏమి మాకు సొంతంగా మేము వాడుకోవడానికి కాదు ఏదన్నా దేవాలయం అకౌంట్ కట్టమని చెప్పాము ఎందుకు దేవాలయం అకౌంట్ కట్టమన్నామంటే గుడి మనకు జరిగేది నలభై నలభై ఒక్క రోజులు మాత్రమే నవంబర్ పదహైదు నుంచి జనవరి పదో తారీఖు వరకు మాత్రమే జరుగుతుంది దాని తర్వాత మిగిలిన పది నెలలు మనము గుడిని నడపాలి అంటే గుడిని నడపాలంటే స్టాఫ్కి సంబంధించిన శాలరీ పూజారికి శాలరీ పూజా పూజా ఖర్చులు మధ్యలో విష్ణు పూజ బోనం పూజ లాంటి ప్రత్యేక పూజలు అన్నీ వస్తుంటాయి ఆ వచ్చిన అన్నీ కూడా పది నెలలు మిగతావన్నీ నడపడానికి మనము అంటే సభ్యులు సభ్యులుగా ఉండి సేవ చేస్తూ నెలకు వెయ్యి రూపాయలు కడితే గుడికే కదా అన్నట్లుగా అందరూ సభ్యులు ఏకగ్రీవం ఆమోదంతోనే ఆ బయల అనేది పొందుపరిచాం దానికి సంబంధించి అందరూ కూడా యాక్సెప్ట్ చేసి సంతకాలు పెట్టి ఈ బయలు ఇలాగే రూపొందించు అన్నారు ఈరోజు మా సంతకాలు ఇవి కాదు అని నిరాధారమైన ఆరోపణ చేస్తున్నారు ఈ సంతకాలు వాళ్ళవో కాదు ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ పంపించి క్రాస్ చెక్ చేసుకోమనండి మొదలు ఫస్ట్లో కేరళకు సంబంధించిన ప్రభాకర్ గురుస్వామి వాసుదేవన్ గురుస్వామి డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలో గుడికి సంబంధించి ఇక్కడ ఉంటూ దీనికి సంబంధించిన అంటే మాలాధరణ నియమ నిబంధనలు ఎలా ఎలా పాటించాలి ఏంటి అనేవన్నీ కూడా నేర్పిస్తూ వస్తూ తొంభై తొంభై నాలుగు తొంభై ఐదు కాలంలో అంటే అప్పటికి మా ఫాదర్ అయప్సాం భక్తుడే తొంభై నాలుగు తొంభై ఐదు కాలంలో మన వాసుదేవన్ గురుస్వామి గారే మా ఫాదర్ని అధ్యక్షుల్ని చేశారు అధ్యక్షులు చేసిన తర్వాత అప్పటి నుంచి మా ఫాదరు ఏదున్నా సరే టెంపుల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఫస్ట్ తను ముందు ఒక ఏదన్నా సరే మా ఇంటి నుంచే మా ఫాదర్ ఒక డొనేషన్ అనేది ఫస్ట్ యాడ్ చేసి తర్వాత భక్తులను అడిగేవారు అంటే ఉదాహరణకి బంగారు ఆభరణాలు స్వామికి సంబంధించిన మణిమాల ఫస్ట్ మేమే చేయించాము తర్వాత మిగతా ఏదైనా ఆభరణాలు కావాలంటే అడుగుతున్నాం తర్వాత గుడి ముందర షెడ్డు దీనికి సంబంధించిన ఫస్ట్ వన్ ల్యాక్ రూపీస్ మేమే డొనేట్ చేస్తున్నాం ఫస్ట్ తర్వాత మిగతా సభ్యుల్ని ఏదన్నా దాతల సహకారంతో పూర్తి చేస్తున్నాం షాప్ రూమ్లు మేము ఒక షాప్ రూమ్కి దా డొనేట్ చేసాము మిగతా సభ్యుల నుంచి అడుగుతున్నాం అంటే ఫస్ట్ మేము డొనేట్ చేసి మేము ఒకటి స్టార్ట్ చేసి మేము ఇలా చేస్తున్నాం మీరు ఏదన్నా చేయండి అన్నట్లుగా వస్తుంది తప్పితే ఒకటే కులము మేమే ఉండాలని కాదు అప్పటి నుంచి ఒక బాధ్యతగా తీసుకొని అంటే ఎంతో ఇష్టమని మేము సేవాగుణంతోనే చేసుకుంటూ వస్తున్నాం తప్పితే అలా ఉన్నప్పుడు ఇప్పుడు టెంపుల్కి సంబంధించి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తుండేది మేము ఫస్ట్లో టెంపుల్కి సంబంధించి ఇలా నియమ నిబంధనలు ఇలా ఉండాలి ఫస్ట్కి సంబంధించిన స్వామి పూజా విధానాలు ఇలా చే ఇలా ఉండాలి ఇలా నేర్పించాలి అని చెప్పి వచ్చిన మల కేరళ సమాజం వాళ్ళు వీరు సో మేము వారు దానికి సంబంధించిన ఏదన్నా నిర్ణయం తీసుకొని భక్తాదుల సమావేశం పొందుపరిచి తదుపరి మీకు ఏదన్నా దాంట్లో ఏ భక్తాదుల కోరిక మేరకే మేము నడుచుకుంటాము అండి ఏదున్నా కూడా డబ్బు రూపంలో మేము ఎవరితోనూ తీసుకోవట్లేదు అక్కడ మనకు బ్యాంక్ బ్యాంక్ సంబంధించిన క్యూఆర్ కోడ్ స్కానర్ పెట్టారు భక్తాదులు ఎవరున్నా కూడా డైరెక్ట్గా స్కాన్ చేసి బ్యాంక్ అకౌంట్లకే డబ్బులు జమ అవుతున్నాయి మేము ఎవరికన్నా ట్రాన్సాక్షన్ పేమెంట్స్ ఇవ్వాలి అంటే జాయింట్ అథారిటీ సిగ్నేచర్స్తో చెక్ రూపంలోనే ఇస్తున్నాము ఏదైనా చిన్న లేబర్స్ ఏదైనా ఉంటే వాళ్లకు క్యాష్ రూపంలో మేనేజర్ గారే ఇస్తూ వాళ్ళతో ఓచర్స్ ఓచర్ మీద కూడా సంతకం పెట్టించుకుంటారు నేను ఎవరితో కూడా డబ్బులు అనేది నేను తీసుకోను ఎవరికి నేను పేమెంట్స్ అనేది ఇవ్వను అంతా కూడా బ్యాంక్ రూపంలో చెక్ రూపంలోనే జరుగుతుంది తర్వాత అన్నదానంకు సంబంధించి ఆ ఆరోపణ ఇంత ఖర్చు అయింది అంత ఖర్చు అయింది అని అన్నారు అన్నదానంకు సంబంధించి ఏది కూడా నేను సరుకులు ఎక్కడ తీసుకోవాలా ఎక్కడ అనేది నేను ఎక్కడ ఎవరికి చెప్పలేదు అంతా కూడా మా కమిటీ సభ్యుల్లో నేను హాజరైన జాయింట్ సెక్రటరీ కేశవా గారే అన్నదానం సంబంధించిన సరుకులన్నీ ఎక్కడ తెస్తున్నారు వాళ్ళకి పేమెంట్ ఎక్కడ ఇచ్చినారు అంతా కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది ఈ నలభై ఒక్క రోజులు ఉదయము రాత్రి రెండు పూటల ఒక పదహైదు వందల మందికి అన్నదానం పెట్టామండి పదహైదు వందల మందికి డిస్పోజబుల్ ప్లేట్స్తోనే పెట్టడం జరిగింది దా వారికి వంట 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 మనిషి మధ్యాహ్నము రాత్రి రెండు పూటలా కూడా వంట చేస్తూ వాళ్ళకు సంబంధించిన వర్కర్లందరికీ ఇస్తూ వంట వంట సామాగ్రి అన్ని సమకూరుస్తూ అన్నదానం కార్యక్రమం జరగడం జరిగింది నేను ఎప్పుడూ కూడా ఎక్కడా ఎవరితో ఒక రూపాయి తీసుకోలేదు నేను ఎవరికి డైరెక్ట్గా పేమెంట్స్ ఎవరికీ కూడా ఇవ్వలేదు ఎదినిపోని ఆరోపణలు చేసి నన్ను రాజీనామా చేయమని చెప్పి బెదిరించడము తగదు నేను ఏ తప్పు చేసినాననేది ఆధారాలతో సహా నిరూపించమనండి దీని కార్యాచరణ గురించి మేము మలయాళం సమాజం వాళ్ళు కూర్చొని భక్తాదుల సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాము భక్తాదుల అనుగుణంగా మేము ముందుకి సాగుతాము ఒకసారి ఆ మీద ఆరోపణలు రావడానికి మరొక కారణము ఈ గుడికి సంబంధించిన బియ్యం కానీ నూనె కానీ బెల్లం కానీ ఇలాంటి పూజా సామాగ్రిలు అన్నీ కూడా స్టోర్ రూమ్లో ఉంటాయి స్టోర్ రూమ్ బీగాలు మా ఫాదర్ గారి హయాం నుంచి స్టోర్ రూమ్ బీగాలన్నీ కూడా ఉపాధ్యక్షులు గజేంద్రమోహన్ గారి చేతనే ఉన్నాయి మిగతా సభ్యులు ఎందుకు అతని దగ్గరే ఉన్నాయి మా దగ్గర ఎందుకు ఉండకూడదు అని చెప్పి నన్ను అడిగినప్పుడు ఎవరి దగ్గర బీగాలు వద్దులే ఇక్కడే ఆఫీస్ రూమ్లో పెట్టి సరుకులు అందరి సమక్షంలోనే వారానికి ఒకసారి ఇద్దాము అని చెప్పి అన్నప్పటి నుంచి దీనికి సంబంధించిన ఆరోపణలు నా మీద చేస్తూ వచ్చినారు నేను వారికి ఏదైనా ఏది కూడా వారు ఏదన్నా అడిగినా కూడా అంటే నేను ఎప్పుడూ కూడా కరెక్ట్గానే పాటిస్తాను నియమ నిబంధనల విరుద్ధంగా ఎప్పుడూ పోను అలాంటి విధంగా చెప్పినప్పుడు నేను వారికి సానుకూలంగా స్పందించాను అందుకోసం నా మీద నిరాధారణ ఆరోపణలు చేస్తుండొచ్చు చూసి మన కేరళ సమాజం నంద అన్న వాళ్ళ మిత్ర బృందం వాళ్ళు అడిగిన దానికి నేను ఆధారాలు చూపిస్తాను అన్నాను ఇప్పుడు ఆధారాలు అన్నీ కూడా వారికి కూడా అన్ని కరెక్ట్గా చూసి వారు కూడా సాటిస్ఫై అయినారు కదా మా తదుపరి అంటే వీళ్ళు కూడా వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమంటే గుడికి చెడ్డ పేరు రాకూడదు ఫస్ట్లో మా పూర్వీకులు నిన్నారు మా పూర్వీకుల నుంచి మీ ఫాదర్ని ప్రెసిడెంట్ చేసిన్నాము మీ ఫాదర్ని ఇక డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాడు సో ఏదున్నా కూడా గుడికి చెడ్డ పేరు రాకూడదు అనే ముఖ్య ఉద్దేశంతోనే కేరళ సమాజం వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది మేము కూడా వాళ్ళకి ఖచ్చితంగా వారికి ప్రయారిటీ ఇస్తూ సముచిత స్థానం ఇస్తూ వాళ్ళందరినీ కలుపుకొని గుడి అభివృద్ధి ఎలా జరగాలి అని వాళ్ళని కలుపుకొని ముందుకు పోవడం జరుగుతుంది నా పేరు నందకుమార్ మలయాళ సేవా సమాజ అధ్యక్షుడి ఫస్ట్ ఇది ఈ పిల్లడు ఫోన్ చేసి అనా ఇట్లా నా పెద్ద ఆరోపణల లెక్కాచారాలు చూసురారా నువ్వే చూసురారా అని చెప్పాడు నేను ఫస్ట్ చూసిండేది ఫస్ట్ కాదు తప్పుడు నువ్వు సతగా దొగ్గ పెట్టావట అది ఎంతవరకు న్యాయపడి కరెక్ట్ కరెక్టేనా నేను మీటింగ్ పెట్టలేదు సంతకాలు దొంగ పెట్టాడు అవి ఇవి అని చెప్పి చెప్తున్నారు ఒక సంతకం రెండు సంతకాలు పెట్టొచ్చునా బీటికే పెట్టలేదు అన్నప్పుడు ఇవన్నీ ఏంటి నాకు చెప్పి మీటింగ్ పేపర్లు అని చూపించినాడు ఆ సంతకాలు ఈ సంతకాలు చూస్తే నాకే పెద్ద తేడా అనిపించలేదు టు బి ఫ్రాంక్ ఏది మాట్లాడినా బాగా కరెక్ట్గా మాట్లాడాలా ఎందుకంటే ఈ పిల్లోడు నేను ఒకటే మాట కుండబద్దలు ఉండేట్లు చెప్తున్నాను ఈ పిల్లోని అడ్డం పెట్టి కొంతమంది దోచుకోవాలని చూసినారు ఈ పిల్లోడు దానికి అడ్డం పడ్డాడు సో ఎట్లా జరిగి ఈ పిల్లోడినే తప్పిస్తే మా పని ఈజీగా అవుతుంది కదా అనే దీంట్లోనే వీళ్ళు ఆ కాన్సెప్ట్తోనే వీళ్ళు టెంపుల్ బుద్దుకి వచ్చి ఈ పిల్లోని పైకి లాగి ఎందుకంటే ఇక ఈ పిల్లోడికి ఇలా లేకపోతే మాకు ఎవరు అడ్డం అనేది వీళ్ళు ఉన్నారు ఇప్పుడు వీళ్ళు నాయన వరకు ఉండేది వేరు ఇప్పుడు ఈ పిల్లోడు వచ్చిన తర్వాత కూడా నేను ఫస్ట్ అనుకున్నాను ఈ పిల్లోని పెడతాను ఈ పిల్లోని పెడతారు అంటే ఈ పిల్లోని అడ్డం పెట్టుకొని సుమారుగా దోచుకోవాలా ఇందులో ఏమాత్రం తేడా లేదు డౌట్ కూడా లేదు నేను ఎప్పుడో చాలా మంది చెప్తాను ఆ గౌతమ్ కొడుకుని గౌతమ్ కొడుకు ఇబ్బంది పెడతాను ఎందుకంటే దర్ ఇస్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ బిట్వీన్ గౌతమ్ అండ్ గౌతమ్ సార్ ఎందుకంటే నేను చాలా చూసాను ఎందుకంటే ఆయన ఆయన పంద వేరు ఆయన విధి వేరు ఏమేమి ఇప్పుడు ఆయన కూడా నాకు ఏమీ ఇది చేసాడని నేను చెప్పాను ఎందుకంటే ఇప్పుడు గుడ్ డెవలప్మెంట్ కనబడుతుంది కదా టెంపులు డెవలప్మెంట్ అనేది కనబడుతుంది కదా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది అసలుకి నన్నకు కూడా తెలియని విషయం ఏంటంటే ఇరువుడిని డబ్బులు తీసుకొని టికెట్లు కొనుక్కుంటే ఇరువులు కట్టిస్తున్నారు లోపల ఇవన్నీ అసలుకి మనము ప్రూవ్ చేయలేము కానీ కాకపోతే జరుగుతున్న వాస్తవాలు ఇప్పుడు దీంట్లో ఏం లేదు అసలుకి ఇంకా నేను ఏం టెంపుల్ అన్నా కూడా అది బిర్యానీ తెచ్చుకొని మీరే రాయండి ఏమేమి ఉన్న విషయం అయితే ఇది ఏమే రేపు పొద్దున నాకు ఏదైనా ఎదురైనా కూడా నేను సిద్ధంగా ఉన్నాను వారిలో నేను కూడా గురుస్వామిగా ఉన్నాను దాదాపు నేను గుళ్ళో వచ్చేసి బాధ్యతగా కొద్దిగా పని చేయబట్టి నేను ఇక్కడ సేవ చేస్తున్నా దాదాపు పది సంవత్సరాలు అయింది పది సంవత్సరాల క్రితం గౌతమ ఉన్నప్పటికీ రెండు సంవత్సరాల ముందు కానీ నేను గుళ్ళో బాధ్యత తీసుకొని చేస్తాను తర్వాత ఇరుముళ్ళ దగ్గర కానీ సరే ఇక్కడ ఉండీళ్ళ దగ్గర కానీ ఇక్కడ కానీ ఇంత ములుగు రెండు సంవత్సరాల నేను రాకుండా రెండు సంవత్సరాల క్రితం ఏమవుతానంటే ఉండి తీస్తే ఇరవై వేల కంటే ఎక్కువ రాదు ఇరవై వేలు కూడా ఉండదు దాంట్లో ఉండిలో అట్లా ఈ దొంగలు పడి దోచుకుంటా నేను తర్వాత నేనేం చేశాను నాకు బాధ ఇచ్చిన తర్వాత ఆ ఉండేల దగ్గర కానీ ఇరుముల దగ్గర కానీ సరే మేమంతా కొద్దిగా తిరగడంతో తర్నాపంటే ఉండి తీసినప్పుడల్లా లక్ష రూపాయలు ఇరవై వేల వరకు కూడా వచ్చింది అప్పటి నుంచి కూడా నా మీద కూడా వీళ్ళు అలిగేషన్ చేశారు తర్వాత నేను దీనికి తట్టుకోలేక లాస్ట్కి సీసీ కెమెరాలు కూడా పెట్టించడం జరిగింది అప్పటికే గౌతమలు ఉన్నప్పటికీ తర్వాత గౌ గౌతమల మా మరణం తర్వాత ఇతను ప్రెసిడెంట్గా ఉండాలని చెప్పని చేస్తే ఇతని మీద అలిగేషన్ తీసుకొచ్చి ఇతను ఎట్లా సరే రానింగ్ కూడా చేయాలని చెప్పి వాళ్ళు తినే వాళ్ళకి అడ్డం మేము దాంతో నుంచి మమ్మల్ని కూడా రాని కూడా చేయాలని చూశారు తర్వాత అక్కడి నుంచి నేను కంటిన్యూగానే టైం ఇస్తూ ఎక్కడ నేను ఎక్కడ కానీ నా పరిస్థితి చిన్నత కానీ నా మీద రూవర్ లేదు ఇప్పటికి కూడా తర్వాత అప్పటి కూడా డబ్బు జమ కావడం గుళ్ళో కొద్దిగా ఉండిల్లో కానీ సరే బయట దాతనిచ్చేది కానీ సరే అలాగే మేము నడుపుకుంటూ వస్తున్నాము ఈరోజు కొందరు ఆశపడి ఈ ఇతను దింపేసి వేరే వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇంకో ఆయన ప్రెసిడెంట్ కావాలని చెప్పే ఆలోచనతో గుడిని ప్రక్షాళన చేయాలని చూస్తున్నారు ఇది ఎప్పటికీ జరగని పని ఎందుకంటే నన్న నాన్న అన్న వీళ్ళంతా వచ్చేసి మాకంటే సీనియర్లు వాళ్ళు అంటాను గుళ్ళు ఆ కేరళ వాళ్ళు అంతా మేము వాళ్ళ తర్వాతనే వచ్చినాము దిల్లీకి తర్వాత ఇంకోటి వచ్చేసి గురుస్వాములు అంటే మేము నలభై ఐదు మంది ఉన్నాము విఐపిలు మాత్రమే కడితే ఇరుముళ్ళు కట్టడము విఐపిల్కి మాత్రమే మాల వేయడం కాదు గురుస్వామి అంటే బీద ఉంటారు అందరికీ ఒకటి వల్లే మనం పనిచేయాలనేది నా కోరిక రెండోది వచ్చేసి ఇరుముళ్ళు ఏఐ ఫోన్ వస్తే పోస్తే కట్టడము వాళ్ళు వెళ్ళిపోవడం ఇటువంటివన్నీ చేస్తున్నారు గుళ్ళు దీన్ని అరికట్టాలని చెప్పి మేము ఈ పిల్లలో చాలా జిన్యన్గా పనిచేస్తున్నాడు ఎందుకంటే వాళ్ళ ఆయన కాలంలో మేము ఎక్కువ నేను పని చేయలేదు సార్ ఆధ్వర్యంలో చేసేది ఏది కానీ సార్ చెప్పినట్లే మేము వినేది ఉండేది కూడా అట్లే ఎవరికైనా కానీ చెక్ రూపంలోనే క్యాష్ ఇచ్చి చెక్ రూపంలోనే ఇచ్చేది క్యాష్ ఏమన్నా ఇవ్వాలంటే వెయ్యి ఈ కింద పని చేసే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలని అంటే వాళ్ళకి ఇస్తాం అంతే ఇంక మళ్ళీ మనకంటూ వేరేది అంటూ ఉండదు చెయ్యం కూడా చెయ్యం అట్లా పద్ధతిగా ఉంటుంది అంతే ఓకే